ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ లైక్ అండ్ మేషం అశ్వని భరణి పాదం కృత్తికలో ఒక పాదము ఇది మేషరాశి ఆదాయము రెండు వ్యయము పద్నాలుగు రాజపూజ్యము ఐదు అవమానము ఏడు ఇక్కడ జూను తర్వాత గురువు యొక్క అనుగ్రహము ఈ రాశి వారి వారికి కలుగుతుంది వీళ్ళందరూ కూడా చాలా శ్రమతోనే పనులు సాధిస్తారు మొట్టమొదటి ఫలం అదే మళ్ళీ ఇక్కడ కూడా శ్రమ పడే కొంచెం ఎంత శ్రమపడితే అంత ఫలము ఖర్చు దగ్గర చాలా జాగ్రత్తగా ఈ రాశి వారు చేయి పట్టుకోవాలి ఈ చే చెయ్యి ఏ జేబులో పెట్టాడో బయటికి రాకూడదు వెంటనే వస్తే ప్రమాదం అందువల్ల ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి ఈ ఈ ఇందులో ఈ రాశి వారికి స్త్రీలకు చాలా అభ్యుదయం కలిసి వస్తుంది ఉద్యోగస్తులకు కూడా ఈ రాశి అనుకూలముగానే ఉంటుంది అలాగే వృషభము కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాలు ఈ వృషభ రాశికి ఆదాయము పదకొండు వ్యయము ఐదు రాజపూజ్యత ఒకటి అవమానము మూడు చాలా బాగున్న రాశుల్లో ఈ సంవత్సరం వృషభ రాశి ఒకటి ఈ వృషభ రాశి ఉద్యోగస్తులకందరికీ రావలసిన ప్రమోషన్లు ఎప్పటి నుంచో అలా ఎదురు చూసేవి ఉంటే ఈ సంవత్సరం వస్తాయి స్త్రీలకు చాలా విశేషంగా ఆభరణాలు వస్త్రాలు కొనేటువంటి సమయము గృహములో వివాహాది శుభకార్యాలు జరిగేటువంటి సంవత్సరము ఇది వీళ్ళందరికీ కూడా రాజకీయంగా కూడా పురుషుల కన్నా స్త్రీలకు ఎక్కువగా కలిసొచ్చే కాలము ఈ వృషభ రాశి వారికి అలాగే మిథునము మృగశిర మూడు నాలుగు ఆర్ద్ర నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు వీళ్లకు ఏమిటి ఈ సంవత్సరం అంటే ఖర్చులు సత్కార్యాలకే బాగా చేస్తారు ఆదాయము పద్నాలుగు వ్యయము రెండు రాజపూజ్యము నాలుగు అవమానము మూడు చాలా బాగున్నదని చెప్పవలసిన రాసుల్లో మిథునము కూడా ఈ సంవత్సరం కారణమేమంటే ఈ మే పదిహేను నుంచి అక్కడ గురువు అక్కడ వచ్చి గోచారములో వచ్చి కూర్చుంటాడు గురువు ఎప్పుడైతే వచ్చి కూర్చుంటాడో బృహస్పతి దేవగురువు కదా సర్వమంగళములకు కారణము ఆయన అందువల్ల ఈ రాశి వారికి చాలా బాగుంది ఎక్కువగా దైవ కార్యాలలో పాల్గొంటారు వీరు వీరితో స్నేహం చేసిన వాళ్ళకి కూడా పుణ్య లాభం ఉంటుంది అటువంటి ఒక అదృష్టము కలిగినటువంటి బాగా ధనా ఆదాయము కలిగినటువంటి రాశి మిథునము కర్కాటకమున్నది చాలా చాలా బాగున్నది అని చెప్పవలసిన వాటిలో అగ్రశ్రేణి కర్కాటక రాశి ఈ సంవత్సరంలో పునర్వసు నాలుగు నాలుగవ పాదము పుష్యమి అన్ని పాదాలు ఆశ్రేష ఇది ఆదాయము ఎనిమిది వ్యయము రెండు రాజపూజ్యము ఏడు అవమానము మూడు ఈ రాశి వారికి ఏ క్రొత్త పనులు ప్రారంభము చేసినా క్రొత్త ప్రణాళికలకు శ్రీకారము చుట్టినా మహాద్భుతంగా దిగ్విజయము సాధించేటువంటి సంవత్సరము గృహములో శుభకార్యాలు కొత్తగా ఇళ్ళు కొనడము ఇంతో అంతో భూములు కొనడము అటువంటి యోగాలన్నీ ఉన్నటువంటి రాశి కర్కాటక రాశి ఈ సంవత్సరం అలాగే సింహము సింహము ఇది కూడా ఒక ఎనభై శాతము చాలా బాగున్నటువంటి రాశి ఈ సంవత్సరం అంత కాదు కానీ కర్కాటకాన్ని దగ్గర దగ్గరగా బాగున్నటువంటి రాశి సింహరాశి మఖా పూర్వ ఫల్గుని నాలుగు పాదాలు ఉత్తర ఫల్గుని ఒక పాదము ఆదాయము పదకొండు వ్యయము పదకొండు రాజపూజ్యము మూడు అవమానము ఆరు ఇది నాలుగైదు నెలల తర్వాత ఈ రాశి వారికి యోగం అందుకుంటుంది అంతవరకు కొంచెము శ్రమలే ఉన్నాయి రాజకీయముగా కొంచెము కాస్త ఓపిక పడితే తొట్టుబాటు పడకుండా ఉంటే రాజకీయముగా పదవులు లభించే అవకాశము కూడా ఉన్నటువంటి రాశి కన్యా ఈ రాశి ఇది కూడా సింహము ఎలాంటిదో కన్య కూడా అలాంటిదే ఈ సంవత్సరము వర్ష లగ్నము జగల్ లగ్నము ఇందులోనే ఏర్పడ్డాయి కాబట్టి ఈ రాశివారికి కూడా ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు హస్త నాలుగు పాదాలు చిత్త ఒకటి రెండు పాదాల వాళ్ళు ఇది సంవత్సరము ఒక ఐదు నెలల తర్వాత కలిసి వచ్చేటువంటి రాశి ఇది ఈ కన్యా రాశి కొత్తగా ఈ రాశివారికి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడటము ఈ పరిచయాలన్నీ సఫలముగా ముందుకు వెళ్ళటము నాలుగైదు నెలల తర్వాత ఒక్కొక్క పని ఏవేవైతే ఆగి ఉన్నాయో అవన్నీ కలిసి రావటం అన్నది ప్రారంభమయ్యేటువంటి రాశి ఈ కన్యారాశి స్త్రీలకు చాలా విశేషంగా యోగించేటువంటి రాశి ఈ కన్యారాశి ఈ సంవత్సరము అలాగే తుల చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశివారికి ఆదాయము రెండు వ్యయము ఎనిమిది రాజపూజ్యత ఒకటి అవమానము ఐదు ఈ ఫలాలు సామూహికమైనటువంటి ఫలాలు మళ్ళీ ఆయా వ్యక్తికి జాతకములో ఎక్కడెక్కడ ఏ ఏ గ్రహాలు ఆ జన్మించినప్పుడు ఉన్నాయి అన్నదాన్ని బట్టి విశేష ఫలాలు ఉంటాయి కానీ ఈ ఫలాలు స్థూలముగా కొంతవరకు ఒక నలభై యాభై శాతము ఈ ఫలాలు పనిచేస్తాయి ఎందుకు అంటే అప్పులు పెరగకుండా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన వాళ్ళు ఈ తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం కొత్తగా ఎట్ల పడితే అట్లా అప్పులు చేయరాదు ఎవరితో పడితే వాళ్లతో స్నేహము చేయరాదు దుష్టులు స్నేహితులుగా కనపడే ప్రమాదము ఉన్నటువంటి రాశి ఈ తులారాశి తులా అంటే తూకం ఈ తూకం చాలా ఎక్కువగా పాటించాలి ఈ రాశి వాళ్ళు కొంచెం ఇటు అయినా ఆటైనా కూడా ప్రమాదమే అందువల్ల ఆ జాగ్రత్తలు పాటించవలసినటువంటి రాశి తుల ఇక వృశ్చికం కొంచెము బాగున్నది అని చెప్పవలసినటువంటి రాశి వృశ్చిక రాశి ఆదాయము ఎనిమిది వ్యయము పద్నాలుగు రాజపూజ్యత నాలుగు అవమానము ఐదు ఏమిటంటే మే పద్నాలుగు వరకు రవి మే పంతొమ్మిది నుంచి శుక్రుడు మే పదిహేను నుంచి గురువు ఈ మూడు గ్రహాలు కూడా విశేషంగా ఈ రాశి వారికి సహకారాన్ని అందిస్తూ ఉన్నాయి కొంత ఒక నాలుగు ఐదు ఆరు నెలలు దాటిన తర్వాత ఇల్లు భూమి ఇంట్లో శుభకార్యములు ఇవన్నీ కలిసొచ్చేటువంటి రాశి ఈ వృశ్చిక రాశి ఇక ధనుస్సు ఉన్నది మూల నాలుగు పాదాలు పూర్వాషాఢ నాలుగు పాదములు ఉత్తరాషాఢ ఒక పాదము ఇది ఈ రాశి కిందకు వస్తుంది ఆదాయము పదకొండు వ్యయము ఐదు రాజపూజ్యత ఏడు అవమానము ఐదు బాగున్న వాటిల్లో చెప్పవలసిన రాశి ధను రాశి కూడా ఉన్నది ఎందుకంటే రాహుకేతువులు కూడా ఈ రాశికి ఒక మేలు చేసేటువంటి కోణములో రాహుకేతువులు కూడా ఉన్నారు గురువు ఎట్లాగూ మేలు చేస్తున్నాడు శని మేలు చేస్తున్నాడు చతుర్థంలో ఉన్నాడు ఈ విధంగా ఈ రాశి కూడా యోగదాయకముగా ఉన్నది ఇక మకరము అసలు కల్లా ఉత్తమోత్తమ ఫలమిచ్చేటువంటి రాశి మకర రాశి ఈ సంవత్సరం ఇది ఆదాయము పద్నాలుగు వ్యయము పద్నాలుగు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు శ్రవణము ధనిష్ఠ ఒకటి రెండు పాదాలు ఈ రాశి రవి శని గురు రాహుకేతువులు అన్ ఈ గ్రహాలన్నీ కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఉపకారం చేస్తాయి రాజకీయముగా ఉన్నతమైనటువంటి అభ్యుదయము పదవులు వచ్చేటువంటి కారణము ఉద్యోగస్తులకు ముఖ్యముగా స్త్రీలకు ఉద్యోగాలలో ఒక ఉన్నతమైన స్థానం అంటే ప్రమోషన్లు వచ్చేటువంటి సమయము వస్త్రాలు ఆభరణాలు శుభకార్యాలు వీటన్నిటికీ అవకాశము ఉన్నటువంటి రాశి ఈ మకరము ఇంచుమించు మకరము లాంటిదే కుంభము కూడా ఎందుకంటే మకరానికి మూడవ స్థానంలో మీనములోకి శని వచ్చేశాడు కాబట్టి ఆ శని మూడింట చాలా ఉపకారం చేస్తాడు ఈ రాశికి కుంభానికి కూడా ఇంచుమించు ఆ రెండు శని యొక్క రాసులే కాబట్టి కుంభరాశి కూడా ధనిష్ఠ మూడు నాలుగు శతభిషము పూర్వభాద్ర ఒకటి రెండు మూడు ఆదాయము పద్నాలుగు వ్యయము పద్నాలుగు రాజపూజ్యత ఆరు అవమానం ఒకటి ఈ గ్రహచారము చాలా అనుకూలంగా ఉంది కాబట్టి రాజయోగకారకములైనటువంటి రాసులలో ఈ కుంభము కూడా ఉన్నది ఇంకా మీనము ఇదొక్కటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రాశి ఈ రాశిలోనే షడ్ గ్రహ కూటమి ఏర్పడినది అందువల్ల అన్ని గ్రహాలు అక్కడే మొత్తం ఊళ్ళో ఉన్న దేశంలో ఉన్న బంధువులన్నీ అందరూ వచ్చి మన ఇంటి మీద పడితే మనకు ఎలా ఇబ్బందిగా ఉంటుందో వాళ్ళు ఒక ఆరు నెలలు కదలకుండా బంధువులు ఉన్నారనుకోండి బంధువులే అందరు ఇష్టమైన వాళ్లే కానీ దాని ఇబ్బందులు దానికి ఉన్నాయి అందువల్ల ఈ రాశివారు అత్యంత జాగరూకతతో అన్ని రాసుల వారు ప్రధానముగా ఈ రాశి అందరూ దైవానుగ్రహముతో స్వయం కృషితో అందరూ కూడా పైకి రావలసినటువంటి సందర్భము ఎవరైతే భగవంతుణ్ణి సేవిస్తారో ఉపాసిస్తారో ఎవరెవరు పరమేశ్వరుని ఎందు తాను కష్టపడాలి భగవంతుని ఎందు ఉండాలి రెండూ ప్రధానము ఇహము పరము ఈ రెండూ ఎవరైతే పాటిస్తారో అటువంటి వాటికన్నిటికీ కూడా ఈ సంవత్సరము ఉత్తమముగా ఉన్నతముగా ఉంటుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ Like and share this video.